పార్టీ వైబ్స్ అనే ఒక event and event and party programs Mahabub నగర్లో స్టార్ట్ చేసినామండి. ఇది చాలా ఎకనామికల్గా ఫ్యామిలీ ఫ్యామిలీకి, స్టూడెంట్స్కి, అందరికీ ఎకనామికల్గా బర్త్డే ఈవెంట్స్ కానివ్వండి, యానివర్సరీస్ యానివర్సరీస్ కానివ్వండి, బ్యాచులర్ పార్టీస్ కానీ జరుపుకోవడానికి ఇది ఒక ఈవెంట్ అండ్ ఈవెంట్ ఆర్గనైజేషన్ టైప్గా ఒక స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇందులో ఒక మూడు గంటలు మీరు ఆ అన్ని ఓటీటీస్లో మూవీస్ చూడడానికి కూడా ఆ, వీలుంటుందండి. ఆ, దాంతోపాటు మీకు కేక్ కటింగ్ కానివ్వండి, స్నాక్స్ అన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. మధ్యవర్తి మధ్యవర్తికి ఉన్న ఎకనామికల్గా అన్ని రేట్లు ఉంటాయండి. ఇక్కడ ఒక సామాన్యుడు కూడా వచ్చి ఇక్కడ మంచి ఈవెంట్ చేసుకోవడానికి మేము ప్రొవైడ్ చేసినామండి. హోమ్లీ ఫ్రెండ్లీ మీకు ప్ర- మా టీం అంతా ఉంటుందండి. ఇక్కడ చాలా ఫ్రెండ్లీ టీం ఉంటుందండి. మీకు అన్ని విధాలుగా సహాయపడతారండి. అదే మీరు ఇంటి దగ్గర కానివ్వండి, ఫంక్షన్ హాల్లో కానివ్వండి చేసుకుంటే చాలా ఖర్చు వస్తుందండి. ఇక్కడ అటువంటిది ఏమీ లేకుండా hall with decoration with everything మేము ఇక్కడనే ప్రొవైడ్ చేస్తున్నామండి. చాలా ఎకనామికల్గా ఉంటుంది.